Praise the Lord. యవనస్తులకి ఈ రెండో వీడియో. ముందు వీడియో మాట్లాడాను, ఆ వీడియో చూడండి, ఈ వీడియో కూడా మీరు చూడండి. కీర్తనలు 119వ కీర్తన, 119వ కీర్తన 9వ వచనం చదువుతున్నాను. యవనస్తులు అందరూ కూడా వినండి. మిమ్మల్ని ఎవరు మార్చలేరు. ఎన్ని రకాలుగా ఎంతమంది మీ తల్లిదండ్రులైనా ఎవరైనా సరే మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళి ఎన్ని రకాల తావీజులు కట్టినా మీరు మారలేరు. సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు దగ్గరికి వస్తేనే మీ జీవితం మారుతుంది. ఎవ్వరూ, నేనైతే గన్షూట్గా చెప్పగలను, ఎందుకంటే నా జీవితం మార్చిన దేవుడు మీ జీవితం మారాలని ఈ మాటలు. ప్రతి యవనస్తుడికి కూడా నీవు మందు మారాలి అనుకుంటే ప్రయత్నించుడు. సంవత్సరం టైం ఇచ్చాను. యేసు ప్రభు దగ్గరికి రాకంట నువ్వు మానలేవు. సిగరెట్ అయినా, బీడీ అయినా, చెడు వ్యసనాలైనా, పాపమైనా యేసు ప్రభు దగ్గరికి రాకంట నువ్వు మారలేవు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను మార్చు, నన్ను కాపాడు అంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఆయన ఒక్కడే నీ మాట వింటున్నాడు, నీ నడక చూస్తున్నాడు, నీకోసం ఎదురు చూస్తున్నాడు ఆయన. ఒక మాట మీకు చదువుతున్నాను, వినండి. కొన్ని మాటలు మీతో యవనస్తులందరూ కూడా ముందు వీడియో కూడా వినండి, ఈ వీడియో కూడా వినండి. దయచేసి మీరు చిన్న వయసులో చనిపోయి తల్లిదండ్రులను బాధ పెట్టకండి. మీ జీవితకాలం అంతయు దీర్ఘాయువుతో ఉండి సంతోషంగా జీవించడం దేవుడు సంతోషపడతాడు, తల్లిదండ్రులు సంతోషపడతారు. చూసిన పక్కవారు కూడా ఈ అబ్బాయి మంచివాడండి, ఈ అమ్మాయి మంచిదండి, తల్లిదండ్రుల మాట విన్నారు కనుక వాళ్ళు దీవించబడుతున్నారని సంతోషము, ఆనందమైన మాటలు వారి నోటంట వస్తాయి. వారి జీవితంలో కూడా వారి పిల్లలకి చెప్తారు, రే చూడరా అబ్బాయి, అమ్మా నాన్న మాట జబదారుడు, దేవుణ్ణి నమ్ముకుంటున్నాడు, నువ్వు కూడా తెలుసుకో, బైబిల్ గ్రంథం చదువు అని వాళ్ళ పిల్లలకు కూడా చెప్పే ధైర్యవంతులుగా తల్లిదండ్రులు ఉంటారు. కానీ ఈరోజు ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు దిగులు పడుతున్నారండి, పిల్లలు చనిపోతున్నారని. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎవరితో స్నేహం చేస్తున్నారు మీరు? దేవుడితో స్నేహం చేస్తున్నారా? సాతానుతో స్నేహం చేస్తున్నారా? వెలుగులో నడుస్తున్నారా? చీకట్లో నడుస్తున్నారా? వెలుగన్నది నీకు నిత్య జీవం ఇస్తుంది. ఆ వెలుగులోనే దేవుడు ఉన్నాడు. ఒక దినము పరలోక రాజ్యం ఇస్తుంది. చీకట్లో నడిస్తే వాడు నిన్ను పాపానికి అమ్మేస్తాడు. పాపములో నువ్వు చనిపోతే నిత్యాగ్నికి వాడితో పాటు శపించబడి వెళ్ళిపోతే వాడు సంతోషపడిపోతాడు, దేవుడు ఏడుస్తాడు.
ఆలోచించండి. ఇదిగోండి ఈ మాట యవనస్తులు ప్రతి ఒక్కరు కూడా ఎవరు మారుతున్నారు అంటే చూడండి, 119వ కీర్తనలో 9వ వచనం నుంచి చదువుతున్నాను. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టే దానిని జాగ్రత్తగా చూచుకునుటే చేతనే గదా. దేవుడు స్తోత్రం. వాక్యం అనగా దేవుణ్ణి చూసి మారుతున్నారు, దేవుణ్ణి చూసి మారుతున్నారు. మరి దేవుడు నువ్వు మారితే ఎంత సంతోషంగా ఆనందంగా ఉంటాడో తెలుసా? ఇదిగో చూడండి, కీర్తనలు 37వ కీర్తన 23వ వచనం. ఒకని నడత యెహోవా చేత స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. ఈరోజు నీవు మారితే దేవుడు ఆనందపడతాడు, తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉంటారు. హల్లెలూయా. తెలుసుకోండి. ఇంకా కొన్ని మాటలు మీతో చదివి వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. ఇక్కడ యెషయా అధ్యాయంలో చాలామంది యవ్వనస్తులు తొట్టిల్లు పడిపోతున్నారు. ఈ మాట మీకు చదువుతున్నాను. యెషయా అధ్యాయంలో మరి 40వ అధ్యాయంలో 29 నుంచి నేను చదువుతున్నాను, 31 వచనం. యెషయా అధ్యాయం 40వ అధ్యాయము 29, 30, 31 వచనాలు. సొమ్మసిల్లే వారిని బలపరిచేవాడు ఆయన. ఈరోజు నీవు మందు తాగి బయటికి రాలేకపోతున్నావేమో, అనేక రకాల అలవాట్లతో, ఒళ్ళంతా షేకింగ్తో సొమ్మసిల్లి భయంకరమైన బాధలతో, వ్యసనాలతో, గంజాయి, డ్రగ్స్తో నువ్వు బయటికి రాలేకపోతున్నావేమో. నిన్ను బలపరిచి నడిపించేవాడు కాస్త చూస్తే ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. చూడండి, సొమ్మసిల్లే వారిని బలపరిచేవాడు ఆయనే, శక్తిహీనులకు బలావృద్ధి కలుగుజేసేవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లెదరు, అలయెదురు, యవ్వనస్తులు తప్పక తొట్రిల్లెదురు. ఇది యవ్వనస్తులు తప్పక తొట్టిల్లు పడిపోతున్నారంట. ఎందుకంటే దేవుడు మాట వెనుక, తల్లిదండ్రుల మాట వెనుక తొట్టిల్లు పడిపోయి వ్యసనాలు పాలైపోయి చిన్న వయసులో చనిపోతున్నారు. అబ్షాలోము కూడా, దావీదు కుమారుడు కూడా చిన్న వయసులో చనిపోయాడు. ఆలోచించండి, ఎక్కడెక్కడో ఏదో సంపాదించాలి, తల్లిదండ్రుల మీద తిరగబడి అడ్డంగా మధ్యలో నేను ఒక రాజునైపోవాలి, ఒక దేశానికి అధిపతిని అయిపోవాలని అన్యాయమైన ఆలోచనలు ఆలోచించాడు కనుక చిన్న వయసులో చనిపోయాడు అబ్షాలోము. మంచి అందగాడు, దావీదుకు కుమారుడు. మీరు బైబిల్ గ్రంథం చదవండి. ఇక్కడ చూడండి, యెషయా అధ్యాయం 40 అధ్యాయము 29, 30 వచనాలు చదివాను. ఇక్కడ ఆ వచనం, ఆ 30 వచనం కింద, యవనస్తులు తప్పక తొట్టిల్లెదరు, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందెదరు. దేవుడు స్తోత్రం. నీవు కానీ దేవుణ్ణి కానీ తెలుసుకుంటా నూతన బలం నీకు విడుదలిస్తాడు. మందు నుంచి, సిగరెట్ నుంచి, ఖైనీల నుంచి, పాన్పరాకు నుంచి, బీడీ చుట్ట నుంచి, డ్రగ్స్ నుంచి, గంజాయి నుంచి, అనేక రకాల వ్యసనాల నుంచి, మందు నుంచి, పాపము నుంచి, వ్యభిచారం నుంచి నూతన బలము అనగా అన్నిటి నుంచి విడుదలిచ్చి, నూతన బలం అనగా ముందు మనుషుల బలం మీద ఆధారపడి, సాతాను బలం మీద ఆధారపడి బ్రతికిన నీవు, నీకు నూతన బలము కావాలి. నీ జీవితంలో మరలా సంతోషము, ఆనందము కావాలి అనుకుంటే ఇక్కడ అంటున్నాడు చూడండి, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందెదరు, వారు పక్షిరాజు వల్లే రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తెదరు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవుడి స్తోత్రం. ఎక్కడ ఎవరి దగ్గర నడిచి ఎక్కడికి నడిచికెళ్ళిపోతారు? దేవుడు మార్గంలో నడుచుకుంటూ వెళ్ళిపోతారు. దేవుడు స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఇది మీరు తెలుసుకోండి. ఇంకొక వాక్యం నేను మీకు వివరిస్తున్నాను. నీ దినములు అనగా పుట్టాక ఖచ్చితంగా మరణిస్తారు. నీవు చనిపోకముందే నువ్వు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకోకుండా చనిపోయావంటే ఆ దేవుణ్ణి చూడలేవు. ఓ యవ్వనుడా, ఓ యవ్వన స్త్రీ, అమ్మా, తల్లిదండ్రుల మాట విను, దేవుణ్ణి తెలుసుకో. నిత్య జీవం ఇచ్చేవాడు ఆయన. తన రక్షణతో నింపి నిన్ను తృప్తిపరిచే దేవుడిగా ఉన్నాడు. నీకు దీర్ఘాయువు ఇచ్చేవాడుగా ఉన్నాడు. యవ్వనస్తులందరూ కూడా వినాలి. ఇక్కడ ప్రసంగి గ్రంథములో యవ్వనస్తుల కోసం రాశాడు. బైబిల్ గ్రంథంలో ప్రసంగి అధ్యాయము 11వ అధ్యాయంలో 9-10 వచనాలు నేను చదువుతున్నాను. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడు. ఈరోజు ప్రతి యవ్వనులకి నేను చెప్తున్నాను దేవుడు మాట. నువ్వు ఎక్కడున్నావు సంతోషంగా ఉండు, తిరుగు, నీ ఇష్టమే. దేవుళ్ళలోకి రాకంట త్రాగుతూ నీ ఇష్టానుసారంగా బీరు తాగుతూ సంతోషపడుతున్నావే. ఒక మనిషి చనిపోతే వాడి మీద బీరు వేసి మందు వేసి గెంతులేస్తూ సంతోషపడుతున్నావు కదా. ఓ యవ్వనుడా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో సంతోషంగా ఉండు, పర్లే. ఒక దినము యాతన ఉంటుంది, తెలుసుకో. భూమి మీద కేవలం ఎన్ని రోజులు సంతోషపడతావు? వ్యసనాలతో చెడు మార్గములో నువ్వు సంతోషంగా తిరుగుతున్నావే. చిన్న వయసులో యవ్వనస్తులందరూ చనిపోతున్నారే. ఆ స్థితిలో నువ్వు వెళ్ళక ముందే సంతోషంగా ఉండు. కానీ నువ్వు దేవుణ్ణి తెలుసుకోకపోతే ఏమవుతుందో చెప్తున్నాడు ఇక్కడ. యవ్వనుడా, నీ యవ్వన కాలమందు సంతోషపడుము, సంతోషపడుము. నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతృప్తిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తింపుము. అంటే చెప్తున్నాడు, నీ కోరిక చొప్పున నీకు నచ్చినట్లు తిరుగు.
నిన్నెవరు అడగలేరు అనుకుంటున్నారు కదా. మీ అమ్మ నాన్న మీద తిరగబడి ఇష్టానుసారంగా తిరుగుతున్నావు కదా, నిన్ను ఎవరు అడగలేరు. నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు డబ్బు ఉంది, నేను మంచి స్థితిలో ఉన్నాను, లేకపోతే నాకు మంచి బలం ఉంది, నేను పెద్ద రౌడీని, 10 మందిని ఆపేస్తాను అని నువ్వు అనుకుంటున్నావు. నా అనగా నరకం అయ్యా, నా ఇష్టం అనుకున్నవాడు నరకానికి వెళ్ళవలసిందే. ఇక్కడ మళ్ళీ చూడండి, నీకు నచ్చినట్టు తిరుగు అంటున్నాడు దేవుడు. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, ప్రవర్తింపు, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము చేసుకొనుము. మరొక్కసారి ఆ వాక్యం అంతా పూర్తిగా చదువుతున్నాను. బైబిల్ గ్రంథం ఉంటే ప్రతి యవ్వన స్త్రీ, ప్రతి యవ్వనుడు కూడా ఈ వాక్యం వినాలి. యవ్వనుడా నీ యవ్వనమందు, ప్రసంగి అధ్యాయంలో 11వ అధ్యాయంలో 9-10 వచనాలు. యవ్వనుడా నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయమును సంతృప్తిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము తెచ్చుకునుము, జ్ఞాపకము ఉంచుకొనుము. లేత చూడండి, లేత వయసును నడిప్రాయమును గతించిపోవినవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము. ఇది నీ చిన్న లేత వయసులోనే ఇప్పుడే నీ దేహాన్ని ఏదైతే చెరుపుతుంది, ఏ స్నేహితుడైతే నీకు అన్యాయంగా వచ్చి నిన్ను ప్రతిరోజు తీసుకెళ్లి మందు తాగిస్తున్నాడు, ఏ స్నేహితుడైతే నిన్ను అల్లరిపాలు చేస్తూ నీ ఇష్టానుసారంగా తిప్పుతున్నాడో, మరి నీ ఇష్టానుసారంగా, మరి వాడి ఇష్టానుసారంగా, నీ ఇష్టానుసారంగా తిరుగుతున్న యవ్వన కాలంలో ఏ స్నేహితుడైతే నిన్ను పాడు చేస్తున్నాడో వాడిని జ్ఞాపకం చేసుకొని, వీడు మంచోడు కాదు, వీడి వల్ల నేను మందు తాగేస్తున్నాను, నాకు ప్రమాదము, వీడి వల్ల నేను చెడిపోతున్నాను, దేవుడికి దూరం అయిపోతున్నాను, తల్లిదండ్రులు ప్రేమించలేకపోతున్నాను. చాలామంది పెళ్ళైపోయిన యవ్వనస్తులు కూడా కొంతమంది భార్యని ప్రేమించలేక ఇష్టానుసారంగా పాపంలో తిరుగుతున్నారు. నీ దేహాన్ని ఏదైతే చెరుపుతుందో దాన్ని దూరంగా పారిపో. ఈ మందు వల్ల ప్రమాదం ఉంది, బీడి వల్ల ప్రమాదం ఉంది, చుట్ట వల్ల ప్రమాదం ఉంది, సిగరెట్ల వల్ల, కైని పాన్పరాకుల వల్ల, మరి గంజాయి వల్ల, డ్రగ్స్ వల్ల, ప్యాకాట్ వల్ల, కోడి పందాల వల్ల, అనేక రకాల చెడు మార్గాలు, అష్టాచమ్మాటలు, బెట్టింగ్స్, ఇలాంటివన్నీ నిన్ను చెరుపుతున్నాయి. అప్పులు పాలు చేసి చనిపోతున్నారు చాలామంది. అప్పులు పాలు చేసేస్తుంది. అప్పులు వాళ్ళు అయిపోయి వాళ్ళు అడుగుతారని చచ్చిపోతున్నారు చాలామంది. నేను మొన్న రీసెంట్గా ఒక సంవత్సరంన్నర కిందట అనుకుంటాను, సినీ రంగంలో ఒక అతనికి అప్పులు అయిపోయి బెట్టింగ్స్ ఆడి అవతల వాడు డబ్బులు ఇవ్వాలని ఒక మంచి అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. యవ్వన వయసు. ఇక్కడ క్లియర్గా నీ దేహమును చెరుపుని దాన్ని తొలగించుకొనుము. నీ దేహాన్ని ఏదైతే చెరుపుతుందో, ఏదైతే పాడు చేస్తుందో దాన్ని తొలగించుకుంటే నీ జీవితం బాగుంటుంది.
ఇప్పుడు కనుక కళ్ళు తెరు. చిన్న వయసులో నువ్వు చనిపోతే ప్రయోజనం లేదు. మీకు ఇంకొక మాట అక్కడే చూడండి, దుర్దినములు రాకముందే ఇప్పుడే వీటి యందు నాకు సంతోషము లేదని నువ్వు చెప్పే సంవత్సరములు రాకముందే తేజస్సునకు సూర్యుడు చంద్రుడు నక్షత్రములను చీకట కమ్మక ముందే వాన వెలసిన తరువాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరించుకొనుము, స్మరణముకు తెచ్చుకొనుము. ఇప్పుడే నీ చిన్న వయసులోనే, ఇప్పుడే ఈ వయసులోనే సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు నీకోసం నా కోసం ఈ భూమి మీదకి దిగొచ్చాడని లూకా సువార్త 19:10 ప్రకారం ప్రయాసపడి భారం మోసుకున్న, మత్తయి సువార్త మరి 11వ అధ్యాయం 28 ప్రకారం ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి అని పిలిచిన దేవుడు. లూకా సువార్త మరి 10:19 ప్రకారము చూడండి ఒక్క నిమిషం, లూకా సువార్త 19:10 ప్రకారము నశించిపోయిన దానికోసం వెతికి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు వచ్చాడని, నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడని ఎవరైతే యేసు ప్రభువును గుర్తిస్తారో, ఎవరైతే ఎరిగి ఉంటారో, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో వారందరినీ రక్షించడానికి దేవాది దేవుడు ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు. పాత నిబంధనలో మీకు తెలుసా? పాత నిబంధనలో ప్రతి ఒక్కరూ కొన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాలు బతికారు ఆదాము దగ్గర నుంచి. ఇక్కడ ఒక మీకు మాట వినిపిస్తున్నాను. ఆదికాండములో 5వ వచనము 27వ వచనం, మెతూషెల దినములన్నీ 960, 900 చూడండి, మెతూషెల దినములన్నీ 969 ఏండ్లు. అప్పుడు అతను అంటే 960 సంవత్సరాలు, అంటే 969 సంవత్సరాలు, 69 సంవత్సరాలు, 969 సంవత్సరాలు ఆ యొక్క భక్తుడు బ్రతికాడు. అంటే అప్పుడులో ఉన్న భక్తులు ఎక్కువ కాలం బ్రతికారు, కొన్ని వందల సంవత్సరాలు. మరి రాను రాను అలాగా ఎందుకు చిన్న వయసులో 15 సంవత్సరాల్లో, 20 సంవత్సరాల్లో, 30 సంవత్సరాలు చిన్న వయసులో చనిపోతున్నారు. లాస్ట్కి దీర్ఘాయువు ఎంత వచ్చిందంటే 70, 80. అది దాటితే కొన్ని ఏదో ఆయాస్కరం అని అంటున్నాడు దేవుడు. మానవుడు చేసుకున్న తప్పు దోషం బట్టే ఆయుష్ తగ్గిపోయింది.
ఇప్పుడున్న ఆయుష్ 70-80 సంవత్సరాలు, ఇంకా దాటితే దేవుడు కృప, ఆయాసకరమైన జీవితం. నీవు దీర్ఘాయు, ఇప్పుడున్న కాలంలో దీర్ఘాయువు నువ్వు పొందుకోవాలనుకుంటే, నీ జీవితకాలం ఎంతయు సంతోషంగా ఉండాలంటే సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడిని స్మరించి ఆ దేవుడు సన్నిధికి వస్తే నీవు బ్రతికుంటావు, సంతోషంగా ఉంటావు. ఒకే మాట చదివి నేను ముగిస్తున్నాను. యెషయా అధ్యాయంలో పాత నిబంధనలో చెప్పాడు దేవుడు. పాత నిబంధనలు ఎక్కువ కాలం బతికిన భక్తులు ఉన్నారు. అందుకే పాత నిబంధనలో చెప్పిన మాట మీకు వినిపిస్తున్నాను. పాత నిబంధనలో యెషయా అధ్యాయము, యెషయా ప్రవర్త ద్వారా మాట్లాడిన మాటలు 55వ అధ్యాయము యెషయా 3వ వచనం చదువుతున్నాను. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతికెదరు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపించెదను. దేవుడికి స్తోత్రం చెప్పండి. దావీదును రక్షించుకున్న దేవుడు. దావీదు కూడా వెనుదిరిగాడు ఒకప్పుడు, మరలా దావీదును రక్షించుకున్నాడు. నాతాన్ని పంపించి దావీదుని సరి చేసుకొని దావీదుకి దీర్ఘాయువు ఇచ్చి మంచి కృపతో దావీదుని ముందు నడిపించుకున్నాడు. ఈరోజు మీకు కూడా Brother shailesh Paul వాక్యం ద్వారా, దేవుని వాక్యం Brother shailesh Paul ద్వారా, Brother shailesh Paul లోంచి ఒక వాక్యం ద్వారా నాలో ఉన్న దేవుడు వాక్యమై ఉన్నాడు. ఆయన ద్వారా మీరు మారాలని ఈరోజు బ్రదర్ శైలేష్ పాల్ని ఈ మాటలు, దేవుని మాటలు శైలేష్ పాల్ ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. నువ్వు వింటే నువ్వు దీర్ఘాయుష్వంతు పొందుకుంటావు. వినకపోతే నీ కర్మ, ఎవ్వరేం చేయలేరు. ఎడం పక్క నిత్యాగ్ని ఉన్నది, కుడి పక్కన పరలోక రాజ్యం ఉన్నది. నువ్వు నిత్యాగ్నికి వెళతావు, పరలోకానికి వెళతావు. నిత్యాగ్నిలో యాతన పడాలి, పరలోక రాజ్యంలో సంతోషము ఆనందముతో ఆ దేవుణ్ణి చూస్తూ హ్యాపీగా బ్రతకాలి. అక్కడే అసలైన జీవితం ఉంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, యేసు ప్రభువుని నమ్ముకోండి. సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు, నన్ను మార్చిన దేవుడు నిన్ను మార్చాలని. ఓ శ్రీ యవనశ్రీ, ఓ యవ్వనుడా, మీ అమ్మా నాన్న బాధ పెట్టకండి. ముఖ్యంగా దేవుణ్ణి బాధ పెట్టకండి. దేవుడు మార్గంలోకి రండి. అమ్మా నాన్న సంతృప్తిగా వాళ్ళని ప్రేమిస్తూ ముందుకు వెళ్ళండి. మీ జీవితం చాలా బాగుంటుంది. God bless you all. Praise the Lord. ఈ రెండు వీడియోలు చూడండి, దీని ముందు వీడియో కూడా మీరు చూడండి. అందరికీ షేర్ చేయండి. లైక్ చేస్తే మీరు షేర్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ప్రత్యేక వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక వందనాలు. God bless you all. Praise the Lord.